అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. ఈరోజు ఐటెంలో టాప్స్లో మంచి వెరైటీ అయితే ఉన్నాయి. రేపు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది. ఇందులో వాడే స్టోన్స్ అలాగే ముత్యాలు కూడా మంచి వస్తాయి. ఏదైనా ప్రైస్ వచ్చి pair four fifty rupees free shipping అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు స్టోన్స్ అన్ని కూడా సీజెడ్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి ఇంకొక మోడల్ ఉందండి. సేమ్ ప్రైస్ అండి, అన్నీ ఒకటే ఫోర్ ఫిఫ్టీ రూపీసే. బ్లూ కలర్ స్టోన్ అండి, కిందనే కూడా వైట్ ఉన్నాయి, మొత్తం నీలం కలర్ అండి ఇది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. Four fifty rupees pair free shipping అండి. ఇదే మోడల్లో మీకు కలర్ కూడా వేరే ఉందండి, పర్పుల్ కలర్ కూడా వచ్చింది. ఏదైనా పేర్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ ఉంది. కలర్ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి. పేరు వచ్చి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా పేరు వచ్చి ఫోర్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. Thank you అండి.